భవిష్యత్తులో విద్యార్థి సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం, ఏఐడిసి, వ్యవసాయ కార్మిక సంఘం అన్నింటినీ కూడా మనం భవిష్యత్తులో ఇంకా మనం దీన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది, నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులో క్లాసుల ద్వారా వాళ్ళకు తరఫీదిచ్చి భవిష్యత్తులో మన పార్టీ నిర్మాణాన్ని మరింత పెంచుకోవడం కోసం దోహదపడతాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ క్లాసులో బ్రహ్మాండంగా విని రాసుకొని భవిష్యత్తులో ఒక మంచి నాయకత్వాన్ని మీరు ఇప్పటి నుంచే గ్రామ స్థాయిలోకి వెళ్ళి, ఇంకా నిర్మాణ మనకు కౌన్సిల్ సమావేశం కూడా వరంగల్లో ఉన్నాయి. వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి డేట్ కూడా ఇప్పటికే అనౌన్స్మెంట్ అయినాయి కాబట్టి వాటి పని మీద ఉంటారు. ఖచ్చితంగా మీరు వెళ్ళిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో శాఖలు ఏర్పాటు జిల్లా పార్టీ కార్యదర్శికి, అదేవిధంగా ఇక్కడ మనకు అన్ని సమకూర్చినటువంటి ఇక్కడ లోకల్ పార్టీ సెక్రటరీ సురేందర్ రెడ్డి గారికి, అట్లాగే సదాశివ గారికి, లోకల్ పార్టీ అశోక్ అన్న గారికి, దాదాపు కరీంనగర్ జిల్లా పార్టీకి ప్రత్యేకమైనటువంటి నాలుగు జిల్లాల తరఫున నేను అభినందన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. మేము కూడా భవిష్యత్తులో మన పార్టీ ప్రజా సంఘాన్ని బలోపేతం చేసుకోవడం అవసరం కూడా ఎంతైనా మన మీద ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో విద్యార్థి సంఘానికి సంబంధించినటువంటి క్లాసులు కూడా మేము ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఒక జిల్లాకు కనీసం 30 చొప్పున విద్యార్థి సంఘంతో ఫస్ట్ సిద్దిపేటలో నేనే ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా పవన్ అన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మన విద్యార్థి 15 రోజులు, 10 రోజుల శిక్షణ తరగతులు కూడా మాకు ఉండేవి. క్లాస్ అయిపోయిన తర్వాత ఆ క్లాసులు ఎమ్మటే మళ్ళీ కూర్చొని మీరు ఏం రాశారు, ఏం రాసుకున్నారని మళ్ళీ ప్రశ్నలు కూడా వేసి జవాబులు కూడా తీసుకునేటువంటి పద్ధతిలో కూడా క్లాసెస్ ఉంటాయి. సరే, ఏదేమైనప్పటికీ నిన్న ఈరోజు జరిగినటువంటి రాజకీయ శిక్షణ తరగతుల్లో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వర్షం వచ్చినా, ఇబ్బంది అయినా, ఏదేమైనా మీరందరూ కూడా క్లాస్కు రావడం నిజంగా ఇది ఒక మంచి పరిణామం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ క్లాసులో ప్రతి ఒక్కరు కూడా ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఈ 2 రోజుల పాటు క్లాసు విన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పెద్దపల్లి జిల్లా పక్షాన, ఉమ్మడి జిల్లా పక్షాన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈ 2 రోజుల క్లాసులకు సంబంధించి కూడా కరీంనగర్ జిల్లా మర్రి వెంకటస్వామి మొత్తం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉండేవారికి అకామిడేషన్ కానీ, ఈ రెండు పూటల భోజనానికి సంబంధించి కానీ.